హాయ్, హలో, నమస్తే. నేను మీ Ajay Keerthi. ఈరోజు తీసిన వీడియో ఏంటంటే అన్నయ్య వాళ్ళది సత్యనారాయణ వ్రతం వీడియో ఇది. చాలా అంటే చాలా బాగా జరిగింది. ముందుగా మీరు నా వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. వీడియో ఎలా ఉందో సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మేమైతే చూడండి ముందు రోజు గోరింటాకు అయితే పెట్టుకున్నాము. అక్క, వదిన, అక్క పిల్లలు అందరం కలుసుకొని చక్కగా గోరింటాకులు అయితే పెట్టుకున్నాం. మంచి సమ్మర్ అండి అది. మేమైతే నైట్ 11, 1 వరకు ఉన్నాం మేము. గోరింటాకాయ పెట్టుకొని అయితే మేము ఇదయ్యాము. దాని తర్వాత నెక్స్ట్ డే వచ్చి మొత్తం ఫ్లవర్స్ అన్నీ డెకరేట్ చేయాలి కదా, మేమే చేసాము, ఎవరికైతే కాంట్రాక్ట్ ఇవ్వలేదు. మొత్తం ఫ్లవర్స్ అన్నీ ఇది చేసి మొత్తం డెకరేట్ చేయడం, గుమ్మాలకి అన్నీ నీట్గా ఫ్లవర్స్ కట్టి కట్ చేసుకొని అన్నీ చేసాము. చిన్న ఫోటో షూట్ అయితే జరిగింది ఆ రోజు. కెమెరామ్యాన్ వచ్చి అన్నీ షూట్ చేసుకున్నాడు. ఇదేనండి ఆ కొత్త ఇల్లు. చూశారు కదా ఎలా ఉందోనో. మీకు గనక నచ్చినట్లయితే కామెంట్ చేయండి. నెక్స్ట్ మనకి ఈ వీడియోకి గుమ్మాలకి అన్నిటికీ చూడసారి ఫ్లవర్స్ అన్నీ నీట్గా సెట్ చేసుకున్నాము. ఎవరికన్నా ఒక ఆశ అనేది ఉంటుంది, ఒక సొంత ఇల్లు కావాలి అనేది. మా అన్న వాళ్ళైతే సొంత ఇల్లేనండి అది. దాన్ని నీట్గా రీమోడలింగ్ చేయించుకొని చూసారు ఎంత ఇంద్ర బొమ్మలాగా చేశారో దాన్ని. చాలా అంటే చాలా బాగా చేశారు. అక్క అయితే పసుపు గుమ్మాలు పసుపు రుద్దేసి బొట్లు పెట్టి చాలా హడావిడి చేస్తుంది. చూసారు కదా ఎంత హడావిడి చేస్తుందో మా అక్క. అన్నీ నీట్గా నేను అక్క అయితే ఎన్ని ఫ్లవర్స్ ముగ్గుకి అన్ని ముగ్గు తీసి ముగ్గు వేసాము. కెమెరామ్యాన్ ఫోటో షూట్ చేస్తానేసరికి అమ్మాయి మా ఫ్రెండు అమ్మాయి మేమందరం కలుసుకొని ముగ్గు అన్నీ నీట్గా రెడీ చేసాము. చూసారా దీపాలు పెట్టి అందరం కలిసి అయితే బాగా ఎంజాయ్ చేసాము. నిద్రే లేదండి అసలు మాకు. అసలు ఎంత బాగా ఎంజాయ్ చేసామంటే చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఎవరైనా ఇలాగే ఉంటారు, ఒక సొంత ఇల్లు అంటే ఆ హ్యాపీనెస్సే వేరనుకుంటా. అంతా అయితే కంప్లీట్ అయింది. పాలు పొంగిచ్చేసి మొత్తం కంప్లీట్ అయినాక ఇంక అందరం పడుకునేసామండి. ఇంకా ఫైనల్గా పూజ అనేది స్టార్ట్ అయిపోయింది. మా అన్నయ్య వదిన వాళ్ళు, మా పెద్దమ్మ పెదనాన్న వాళ్ళు మనకు పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. సక్సెస్ఫుల్గా అయితే పూజ కంప్లీట్ అయిందండి. చాలా అంటే చాలా బాగా జరిగింది. పిలుచుకున్న రిలేటివ్స్ అందరూ అయితే వచ్చారు. బాగా హ్యాపీగా అందరూ అన్నయ్య వదిన్ని ఆశీర్వదించి భోజనాలు అయితే చేసి వెళ్ళారు. అసలు ఎంత బాగా జరిగిందంటే చాలా అంటే చాలా బాగా జరిగింది. పూజ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయ్యింది. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ సింబల్ కొట్టడం మటుకు మర్చిపోవద్దు. నా వీడియో కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మటుకు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియో కలుసుకుందాం. Bye bye.